Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది మీ భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. అమెరికా ఇండియన్ వస్తువులపై ఇరవై ఐదు శాతం సుంకం విధింపు, భారత ప్రభుత్వ స్పందన, ప్రతిపక్ష విమర్శలు. ప్రజ్ఞా ఠాకూర్ సహా ఏడుగురు నిందితులను నిర్దోషులుగా ప్రకటించిన కోర్టు. ఉచిత విద్యుత్ పథకాల కోసం తెలంగాణలో మరో కొత్త డిస్కం. Outsourcing ఉద్యోగులకు జీతాలు వెంటనే చెల్లించాలి, జేఏసీ నేతల డిమాండ్. అమెరికా అధ్యక్షుడు Donald Trump బుధవారం భారతీయ వస్తువులపై ఇరవై శాతం సుంకంతో పాటు అదనంగా ఓ జరిమానా విధిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయం ఆగస్టు ఒకటి చివరి తేదీగా ఉన్న వాణిజ్య ఒప్పందాల గడువుకు ఒకరోజు ముందు తీసుకోవడం గమనార్హం. ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ Truth Social లో పోస్ట్ చేస్తూ భారతదేశం అనేక సంవత్సరాలుగా అనుసరిస్తున్న రక్షణాత్మక విధానాల కారణంగా అమెరికాకు అక్కడ తక్కువ వ్యాపారమే జరిగింది అని పేర్కొన్నారు. అలాగే భారతదేశం రష్యా నుండి పెద్ద ఎత్తున రక్షణ సామాగ్రిని కొనుగోలు చేస్తోంది. ఇది రష్యా నుండి శక్తి వనరులను, ఎనర్జీ ఎక్కువగా కొనుగోలు చేసే దేశాల్లో ఒకటి. ఈ పరిస్థితుల్లో ప్రపంచం యుద్ధాన్ని ఆపాలని కోరుతున్న వేళ ఇది మంచిది కాదు అంటూ ఉక్రెయిన్పై రష్యా దాడిని సూచిస్తూ వ్యాఖ్యానించారు. కానీ ఈ పెనాల్టీ అంటే ఏమిటో స్పష్టత ఇవ్వలేదు. ట్రంప్ మరో ట్వీట్లో భారతదేశంతో అమెరికాకు భారీ వాణిజ్య లోటు ఉంది అని వ్యాఖ్యానించారు. భారత ప్రభుత్వం ట్రంప్ ప్రకటనపై స్పందిస్తూ ప్రకటనను గమనించాం, దాని ప్రభావాలను పరిశీలిస్తున్నాం. గత కొన్ని నెలలుగా భారత అమెరికా మధ్య న్యాయంగా, సమతుల్యంగా, పరస్పర లాభదాయకంగా ఉన్న ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్నాయి. ఆ లక్ష్యాన్ని కొనసాగిస్తాం అని ప్రకటించింది. భారత ప్రభుత్వం వ్యవసాయదారులు, చిన్న పరిశ్రమలు, వ్యాపారుల సంక్షేమాన్ని పరిరక్షించడానికే ప్రాధాన్యతనిస్తుందని స్పష్టం చేసింది. అదే సమయంలో యూకేతో ఇటీవల కుదుర్చుకున్న వాణిజ్య ఒప్పందాన్ని ఉదాహరణగా ప్రస్తావించింది. దేశ హితాన్ని కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటాం అని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ పేర్కొంది. కాంగ్రెస్ పార్టీ ఈ అంశంపై తీవ్రంగా స్పందించింది. ఇది విదేశాంగ విధాన పరాజయం, ఒకరి స్నేహం వల్ల దేశం మొత్తం దెబ్బతింటోంది అని విమర్శించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గతంలో ట్రంప్కు మద్దతుగా Howdy Modi ఈవెంట్లో ప్రచారం చేసిన ట్రంప్ చివరకు భారతదేశంపై సుంకాలు విధించారని కాంగ్రెస్ వ్యాఖ్యానించింది. ట్రంప్ మోదీని అంగీకరించినా, ముద్దాడినా, ప్రచారం చేసినా చివరికి మోదీ స్నేహానికి తలవంచకుండా భారత్పై ఇరవై శాతం సుంకం మరియు జరిమానా విధించాడు అని కాంగ్రెస్ ఆరోపించింది. కాంగ్రెస్ సీనియర్ నేత Jairam Ramesh మాట్లాడుతూ Howdy Modi లో చూపిన స్నేహం అర్ధహీనమైంది. ట్రంప్కి మోదీ నిశ్శబ్దంగా మద్దతు ఇవ్వడం వలన భారతదేశానికి ప్రత్యేక ప్రాధాన్యం దక్కుతుందనే ఆశతో ఉండటం వింత అన్నారు. ఇంతటితో ఆగకుండా పహల్గాం ఉగ్రదాడికి ముందు పాక్ ఆర్మీ చీఫ్కు ఇచ్చిన ప్రత్యేక భోజనం, ఐఎంఎఫ్ అండ్ వరల్డ్ బ్యాంక్ ద్వారా పాక్కు ఇచ్చిన ఆర్థిక ప్యాకేజీలపై మోదీ మౌనంగా ఉండటాన్ని Jairam Ramesh తప్పుపట్టారు.
రెండు వేల ఎనిమిది మాలేగావ్ పేలుళ్ల కేసులో ముంబైలోని ప్రత్యేక కోర్టు సంచలన తీర్పును వెలువరించింది. ప్రజ్ఞా ఠాకూర్ను నిర్దోషిగా న్యాయస్థానం పేర్కొంది. ఈ కేసులో అనుమానం సరిపోదని కోర్టు తెలిపింది. ఈ కేసులో బీజేపీ మాజీ ఎంపీ ప్రజ్ఞా ఠాకూర్, మాజీ సైనిక అధికారి ప్రసాద్ శ్రీకాంత్ పురోహిత్ సహా ఏడుగురు నిందితులను నిర్దోషులుగా ప్రకటించింది. రెండు వేల ఎనిమిది మాలేగావ్ బాంబు పేలుడు కేసులో పదిహేడు ఏళ్ల అనంతరం తీర్పు ప్రకటించింది. ఈ కేసులో ఉన్న అందరు నిందితులు కోర్టులో హాజరు కావాలని ప్రత్యేక national investigation agency N I A court ఆదేశించింది. ఎవరు గైర్హాజరైతే కఠిన చర్యలు తీసుకుంటామని కోర్టు హెచ్చరించింది. ఈ కేసులో మొత్తం ఏడుగురు నిందితులు ఉన్నారు. వారిలో లెఫ్టినెంట్ కర్నల్ Prasad Purohit, భాజపా మాజీ M P Pragya Thakur, retired major Ramesh Upadhyay ఉన్నారు. వీరిలో ఉన్నత కార్యకలాపాల నిరోధక చట్టం ఊపా, ఐపీసీ పరిధిలో వివిధ అభియోగాలు నమోదయ్యాయి. ప్రస్తుతం అందరూ బెయిల్పై బయట ఉన్నారు. తీర్పు రిజర్వ్ చేసిన తేదీ ఏప్రిల్ పంతొమ్మిది. కేసు ఆధారంగా ఉన్న పేర్స్ ఒక లక్షకు పైగా ఉండడంతో తీర్పు వెలువడడానికి ఆలస్యమైంది. ఈ పేలుడు సంఘటన రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మహారాష్ట్రలోని మాలేగావ్ అనే సామాజికంగా సున్నితమైన పట్టణంలో జరిగింది. అది రంజాన్ మాసంలో నవరాత్రుల ముందు జరిగిన ఘటన. ఈ బాంబు పేలుడు ఘటనలో ఆరుగురు మరణించి వంద మందికి పైగా గాయపడ్డారు. ఈ కేసులో మూడు వందల ఇరవై మూడు మంది సాక్షులను విచారించారు. వారిలో ముప్పై నాలుగు మంది విరుద్ధంగా మారిపోయారు. ప్రారంభంగా మహారాష్ట్ర ATS దర్యాప్తు చేపట్టగా రెండు వేల పదకొండులో కేసు ఎన్ఐఏకి బదలాయించబడింది. రెండు వేల పదహారులో ఎన్ఐఏ ఛార్జిషీట్ దాఖలు చేసింది. అందులో ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ సహా కొంతమందిపై సాక్ష్యాలు తక్కువగా ఉన్నాయని పేర్కొంది. ఈ సందర్భంగా ప్రజ్ఞా ఠాకూర్ను నిర్దోషిగా న్యాయస్థానం పేర్కొంది. ఈ కేసులో అనుమానం సరిపోదని కోర్టు తెలిపింది. దీంతో ఈ కేసులో మాజీ ఎంపీ ప్రజ్ఞా ఠాకూర్, మాజీ సైనికాధికారి ప్రసాద్ శ్రీకాంత్ పురోహిత్ సహా ఏడుగురు నిందితులను నిర్దోషులుగా ప్రకటించింది. వ్యవసాయ రంగానికి రెండు వేల యూనిట్లకు పైగా విద్యుత్ వినియోగించే గృహాలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ అవసరాలను తీర్చడానికి ప్రత్యేకంగా విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంను ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి Revanth Reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి నిన్న ఇంధన శాఖ అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. కొత్త డిస్కం మొత్తం రాష్ట్రాన్ని అన్ని ప్రభుత్వ ఇంధన పథకాలకు ఒక యూనిట్గా తీసుకోవాలని ఆయన అన్నారు. దీంతో డిస్కంల పనితీరు గాడిలో పడుతుందని, ప్రస్తుత డిస్కంల క్రెడిట్ రేటింగ్లు కూడా మెరుగుపడతాయని సీఎం Revanth Reddy అన్నారు. ప్రస్తుత డిస్కంల ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసి వాటిపై రుణభారాన్ని తగ్గించడానికి చర్యలు తీసుకోవాలని, ప్రస్తుతం అవి ఎదుర్కొంటున్న అప్పుపై వడ్డీని పది శాతం చొప్పున తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఖాళీ స్థలాలు అందుబాటులో ఉన్న చోట సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులకు సూచించారు. దీనికి వీలైనంత త్వరగా ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు.
ఎర్రమంజిల్ జలసౌధ ఎదుట జరిగిన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ధర్నాకు Telangana state J A C outsourcing employees committee సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జేఏసీ అధ్యక్షుడు పులి లక్ష్మయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ మొహమ్మద్ రాజ్ అహ్మద్, నాయకులు బాలకృష్ణారెడ్డి, సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షుడు పులి లక్ష్మయ్య మాట్లాడుతూ గత ఐదు నెలలుగా జీతాలు చెల్లించకపోవడం వల్ల అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం తక్షణమే బకాయి పడ్డ జీతాలను విడుదల చేయాలి అని డిమాండ్ చేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్ మొహమ్మద్ రాజ్ అహ్మద్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ప్రభుత్వ సేవల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. వీరంతా పేద కుటుంబాల నుంచి వచ్చి జీవనోపాధి కోసం పనిచేస్తున్నారు. ఈ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలంటే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అత్యవసరమని నొక్కి చెప్పారు. జీతాల తక్షణ చెల్లింపు, ఉద్యోగ భద్రత, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు తదితర డిమాండ్లపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని జేఏసీ నేతలు హెచ్చరించారు.
పేరు పులి లక్ష్మణ. మేమందరం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ జేఏసీ ఉద్యోగస్తులం. మేము తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న రెండు లక్షల మంది పైచిలుకు ఉద్యోగస్తులకు గత ఐదు నెలలుగా మీరు జీతాలు ఇవ్వటం లేదు. ప్రజాప్రభుత్వం ఒకటో తారీఖు జీతాలు ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగస్తులకు మాత్రమే వస్తున్నాయి తప్పితే మాలాంటి చిన్న నిరుద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఎటువంటి జీతాలు ఇప్పటివరకు ఐదు నెలలు జీతాలు పెండింగ్ పెంచినాయి. మీరు ఏజెన్సీలతో మళ్ళీ కుమ్మెక్కవుతున్న నినాదాన్ని మాకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. మీరు ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ ద్వారా కనుక మీరు జీతాలు ఇవ్వకపోతే దీనికి రాబోయే రోజుల్లో తగిన శాస్త్రం మాత్రం కంపల్సరీగా ప్రజాప్రభుత్వాన్ని చూపిస్తాం. అదేవిధంగా మీరు ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి గిగ్ వర్కర్లకు, జొమాటో వాళ్లకు, వీళ్లకు మీరు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయబోతున్నారు. ముసాయిదా చట్టం తయారు చేసారు. వాళ్ళకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి మినిమం భద్రత, మినిమం జీతం ఇవ్వబోతా ఉన్నారు. మరి ప్రైవేట్ సంస్థల్లో పనిచేసినటువంటి ప్రైవేట్ కంపెనీ ఉంటుంది, వాళ్ళు వాళ్ళ సంబంధించిన హక్కులు ఉంటాయి. మరి ప్రభుత్వ సంఘంలో పనిచేస్తున్నటువంటి మా లాంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు మీరు ఎక్కడ భద్రత కల్పిస్తున్నారు, ఎక్కడ జీతాలు కల్పిస్తా ఉన్నారు? ఫస్ట్ మొదటిగా మీరు ప్రక్షాళన చేయాల్సింది ప్రభుత్వంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల కాంచి మొదలు పెట్టండి. మీరు ఏజెన్సీ విధానాన్ని ఖచ్చితంగా రద్దు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు భద్రత ఇవ్వాలని చెప్పి కోరుతాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.